ఆతిపత్రి జీవన్ రెడ్డి గారికి ఓటు విషయంలో ఆయనకు ఓటు వేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ముఖ్య అతిథిగా తను రావడం జరిగింది దానికి సపోర్టుగా మేము మా బార్ అసోసియేషన్ సీనియర్ న్యాయవాది అయినటువంటి ఆయన జీవన్ రెడ్డి గారు పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరం నుంచి సుదీర్ఘమైనటువంటి రాజకీయ జీవితంలో ఆయన మనకు మన రాష్ట్రానికి సేవలు అందించడం జరిగింది అంతేకాదు పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో ఆయన ఆఫ్ఘని శాఖ మంత్రిగా కూడా ఉమ్మడి రాష్ట్రంలో సేవలు అందించడం జరిగింది ఆ తర్వాత ఒక చిన్న సమితి అధ్యక్షుడిగా ఆయన రాజకీయ జీవితం ప్రారంభించి ఈరోజు ఒక నిజామాబాద్ పార్లమెంటుకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ కేంద్రము సోనియా గాంధీ గారి మేరకు ఇక్కడ పోటీ చేసడం జరుగుతుంది ముఖ్యంగా కాటిపత్రి జీవన్ రెడ్డి గారిని మనము అవసరం ఉంది ఎందుకనంటే కేంద్రంలో సంవత్సరంలో జూన్ రెండున మనకు తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించడం జరిగింది తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రము అమలు పురాదుల మీద ఈ రాష్ట్రం ఏర్పడినది తెలంగాణ అమరావతిలో పురాదుల మీద రాష్ట్రం ఏర్పడింది రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల తర్వాత రెండు వేల పంతొమ్మిది వరకు టిఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు కవిత గారు ఎంపీగా ఉన్నది తర్వాత రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ధర్మపురి అలగంది గారు ఉన్నారు రెండు పర్యాయాలు కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఏ పార్టీ అభ్యర్థి కూడా మా పార్టీ వాళ్ళు ఈ రోజు అధికారంలో లేకుండా అందుకే సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రాన్ని ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా ఈ రాష్ట్రానికి సోనియా గాంధీ గారి ఈ రాష్ట్రం వచ్చిందంటే కేవలం సోనియా గాంధీ గారి దగ్గర వచ్చిందని చెప్పి భావిస్తున్నాం న్యాయవాదమైనటువంటి మేము అన్ని విధాలుగా ఈరోజు అంతకుముందు ఎప్పుడు కూడా నిరసన చేపట్టి రాష్ట్రం మేము కూడా మేము కూడా భాగస్వాములు అయినామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం అయితే న్యాయవరమైనటువంటి మేము ప్రతి ఒక్కరము ఆ ఉద్యమాల ద్వారానే ఈరోజు రాష్ట్రం సాధించుకున్నాము దాంట్లో అయినాము అందుకోసమే ఈరోజు జీవన్ రెడ్డి గారు కూడా న్యాయవాది కాబట్టి న్యాయవరమైనటువంటి మేము ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము చేస్తా ఉన్నాము ఈ రోజు కేంద్రంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలంటే సోనియా గాంధీ గారు రుణం తీసుకోవాల్సిన అవసరం ఉంది అందుకోసమే తా తాటిపత్రి రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించాల్సిన అవసరం ఉంది రెండు పర్యాయాలు కూడా కాంగ్రెస్ అధికారుల వారికి రాలేదు ఏదైనా మన ఒకళ్ళకు మనం గెలిపి చేసినప్పుడు మనం థ్యాంక్స్ చెప్తాము ఈరోజు మన రాష్ట్ర లోపల తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటే కేవలం సోనియా గాంధీ దేవాలే అందుకే తెలిపి సాటిపత్రి జీవన్ రెడ్డి గారికి మా న్యాయాల మేము అప్పీల్ చేసేది అంటే ఆయన భారీ మెజారిటీతో గెలిపించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మా లీగల్ సెల్ టీమ్ నుంచి పార్లమెంటు కోఆర్డినేటర్ మా ఆత్మల్ వచ్చి మనం కాంగ్రెస్ పార్టీకి పోటీ అవసరం ఉంది అని చెప్పి జీవన్రెడ్డి గారికి గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని చెప్తూ ఈ ప్రెసిడెంట్ కార్యక్రమ నిర్వర్తించ జరిగింది ఈ సమావేశం తాదరిటువంటి మా కోఆర్డినేటర్ గారు మా సోదరాల్ని మాట్లాడడానికికు వారశర్తి డిస్ట్రిక్ట్ సర్వేయర్ గారు చికిత్స దగ్గర సురేష్ గారి అలాగే రవి గారి మోదు గారి నసింవాస్ గారి చెల్ల గారి అందరికీ క్లీబి ముఖ్యంగా తోవర్ చేస్తున్న దీకుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ముఖ్యంగా చెప్పాల్సిన అవసరం ఏంటంటే ఒకటి మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు భారతదేశంలో దేశంలో పది సంవత్సరాలు అధికారంలో ఉండి అధికారాన్ని అనుభవించి పది సంవత్సరంలో చేసిన అభివృద్ధి తీరి అని చెప్పేసి అధికారంలో ఓటు కానీ ఒక మతవాదంతో వాదాన్ని వాదాన్ని తీసుకొచ్చి చిత్రంగా ఎన్నికలు గిలింది బీజేపీ పార్టీ మరి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాల్సిన అవసరం ఉంది దేశంలో ఎంతైనా కానీ ప్రజాస్వామ్య పరిరక్షణ అంటే అధికారం ఎంత బలంగా ఉందో అధికార పార్టీకి ఎంత బలమైన కూడా ఉంటుందో ప్రశం ప్రాంతేస్తాయి బలంగా ఉంటేనే నిజమైన చట్టాలు పార్లమెంట్లో చర్చ జరుగుతుంది మంచి చట్టాలు రాబోతాయి మరి ఈరోజు ఇతర అభ్యర్థి మనం ఆలోచన చేద్దాం ఒకవైపు ధర్మపురి అరవింద్ ఇంకో వైపు నాటపది జీవన్రెడ్డి గారు జీవన్ రెడ్డి గారు న్యాయకోవిధులు నలభై సంవత్సరాల సుదీర్ఘ ఉన్న నాయకుడు మత్సళని నాయకుడు ఎక్కడ కూడా రాజకీయ కల్మశం కానీ అవినీతి కానీ ఇటువంటి ఆరోపణలు వ్యక్తి జీవన్రెడ్డి గారు మరి ఇంకొక వైపు ధర్మపురి అరవింద్ గారు ఆయన పుట్టుక ప్రస్థానము మొత్తం కూడా చూస్తే ఆరు అడుగుల అబద్ధానికి నిలువరించే సాక్ష్యం అరవింద్ గారు అంత అవినీతి పరుని మనం పార్లమెంట్కి పంపిస్తే ఏం జరుగుతుంది మనం కొంత ఆలోచించాలి మరి మనమే కాదు ప్రజా సమస్యలపై చట్టాలపై మంచి నాయకులు పార్లమెంటుకి వెళ్ళి చట్టాలు అమలు చేయగలిగితే జీవన్ రెడ్డి గారు మంచి భక్త మంచి న్యాయ గోవిదుడు అన్ని సమస్యలు రావగా ఉన్న వ్యక్తి కాబట్టి గెలిపించాల్సిన అవసరం ఉంది ప్రజాస్వామ్య పరీక్షలు కాపాడుతున్న బాధ్యత ఉందని చెప్పేసి న్యాయవాదులుగా మేము ఈరోజు ముందుగా ఏర్పాటు చేయడం జరిగింది ఉద్యమంలో కూడా రెండు మూడు సంవత్సరాలు విధులను బహిష్కరించి న్యాయ తెలంగాణ వాదన కోసం కొట్టాలను పాటిన కలిగి అమరుల ఉద్యమంలో తెలంగాణ తెలంగాణ ప్రజల ఆశల ఆక్షల కోసం సూర్యకాల తెలంగాణ ఇచ్చింది కానీ ఇచ్చిన తెలంగాణలో కూడా అవమానపరిచిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు మన దేశం మన దేశంలో రాష్ట్రానికి తెలంగాణ కూడా అవమానపరిచిన వ్యక్తి కించబడిసిన వ్యక్తి తెలంగాణ ఏర్పాటు కూడా అవమానించే చెప్పి నరేంద్ర మోడీ గారు మరొకసారి తెలంగాణ తెలంగాణ ప్రజలకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్న ఈ సందర్భంగా ఒక్కసారి మన తెలంగాణని మన తెలంగాణ భాషని తెలంగాణ ఏర్పాటు కూడా అవాహన చేసిన వ్యక్తి నరేంద్ర మోడీ మరి నరేంద్ర మోడీ వైపు ఉందామా తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ కొట్టేదో ఆలోచించిన అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తూ రాబోయే ఎలక్షన్లలో ఒక మంచి మనిషి ఒక దేవి కర్మశీలైన వ్యక్తి జీవన్రెడ్డి గారికి భారీ ప్రజా కల్పించి మద్దతు ఇవ్వాలని కోరుతున్నాం మేము కూడా ఈరోజు ఇద్దరు అడ్వకేట్ సమావేశం జరిగింది ఒక ఐదు వందల మంది అడ్వకేట్ల సమావేశం నిర్వహించుకున్నాం ప్రతి ఒక్కరి బాధ్యత తీసుకుని జీవన్ గారి మద్దతు నిర్వహిస్తున్నాం కాబట్టి కాబట్టి మీరు అందరూ కూడా జీవన్రెడ్డి గారు గెలిపించారని చెప్పేసి కోరుతున్నాం పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా ముఖ్యంగా ఇద్దరు నాయకులు మధ్య జరుగుతుంది ఇంకొకటి మన బీజేపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ గారు గత ఐదు సంవత్సరాలలో ఏ రోజు కూడా ప్రజల మధ్యకు ఒక మంచి కానీ ఒక చెడు గారికి వచ్చిన దాఖలా లేవు ఆయన ఎప్పుడు ఇతర రాజకీయ పార్టీల మీద విడుదలతూ మన రాజకీయ ప్రయోజనం కోసం మీడియాల మధ్య మీడియా మీడియా ముందు వచ్చి వాళ్ళ విమర్శ వీళ్ళ విమర్శ తప్ప ప్రజలకు న్యాయం చేసిన ఒక భాగ్యాన్ని సాయం చేసిన ఒక మంచి జరుగుతాయి కానీ చెడు జరుగుతుంది కానీ ఏ రోజు కూడా ఒక గ్రామానికి వెళ్ళిన దాఖలాలు లేవు అదే మన జీవన్రెడ్డి అయితే నిత్య ప్రజల మధ్య ఉంటూ ప్రజల శ్రేయస్సు కొరకు పాడుపడే వ్యక్తి మన జీవన్ రెడ్డి వీరిద్దరి మధ్య మనం వ్యత్యాసం చూసి మన నిత్య ప్రజల మధ్య ఉండే వ్యక్తి జీవన్ రెడ్డి ఎన్నుకుందామా ఈ అరవింద్ రెడ్డి రాజీనామా మనం నిర్ణయించుకోవాలి ముఖ్యంగా నిన్న నిజామాబాద్ పార్లమెంటు ప్రజలను కోరుతున్నా కోరుతున్న ఎన్న ఏమిటంటే మన నిత్యం ప్రజల్లో ఉండే జీవన్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించి ఆయనను పార్లమెంటుకు పంపి మన జిల్లాలో ఉన్న చక్కెర ఫ్యాక్టరీని అలాగే మన ఇక్కడ ఉన్న తోలు పరిశ్రమను అలాగే మనకున్న అనేక ఉమెన్స్ డిగ్రీ కాలేజ్ కావచ్చు అనేక సమస్యలను నెరవేర్చే జీవన్ రెడ్డిని ఓటు వేసి గెలిపించగలని కోరుచున్నాను కాంగ్రెస్ ఏం చేసిందని చెప్పి ప్రతి ఒక్కరు బీజేపీ వాళ్ళు ప్రతిపక్ష వాళ్ళు ప్రభుత్వం ఉంటుంది డెబ్బై సంవత్సరం నుంచి కాంగ్రెస్ ఏం చేసిందంటే గతంలో చూడండి తాత తాత ముత్తాత ఏం చేసిన గతంలో అప్పుడున్నది కూడా లేదు ఇట్లా మార్పు లక్ష్యత ఉంటాయి కాబట్టి డెబ్బై నుంచి కానీ ఏం చేస్తుంది ఏం చేశానికి ఇదే ఇస్తూ ప్రతి బీజేపీ వాళ్ళు కానీ టీఆర్ఎస్ వాళ్ళు కానీ కానీ చాలా చేశారు కాంగ్రెస్ వాళ్ళు చాలా అభివృద్ధి చేశారు ఎన్నో ప్రాజెక్టులు అంటారు ఎన్నో ఆర్టీఆలు తీసుకొచ్చారు అప్పుడు గత జవహర్ లాల్ గారు ఇక్కడ వరకు మా మన్మోహన్ సింగ్ వరకు ప్రతి ప్రధాని ప్రతి ఇప్పుడు అభివృద్ధి చెందింది దేశంలో ప్రతి అభివృద్ధి చెందింది కానీ అది దాన్ని ఎవరు గమనిస్తలేదు ప్రతి ఒక్కరి నినాదారంతో ఏది ఏం చేసి ఏం చేస్తారు డెబ్బై సంవత్సరాలు అంటే ఆ డెబ్బై సంవత్సరంలో కూడా అన్ని చేశారు ఒక పదిహేను వారికి ఈలీయం చేశారు ప్రభుత్వం విజయ ప్రభుత్వం చేసింది ఇప్పటికే మోడీ ప్రభుత్వం చేసింది ఎక్కడ ఒక అభివృద్ధి సమాజ ప్రధాన సమస్య ప్రధాన సమస్య ఉద్యోగాలు ఉద్యోగ సమస్యలు ఉద్యోగం ఉద్యోగ ఇంకా వీటి గుర్తు కూడా చాలా ఉపరితమంది బాధడుతున్నారు ఎవరు ఇంకా కూడా చాలా సమస్యలతో బాధపడుతున్నారు ఉద్యోగం లేవు ఉద్యోగం లేవు అలాగే ఇప్పుడు డ్రగ్స్ కూడా చాలా విపరీతమైన డ్రగ్స్ మోగుతుంది గంజాయి డ్రగ్స్ కూడా దాన్ని అరికట్టే వాళ్ళు కూడా లేరు దాని విషయం ఎవరు కూడా మాట్లాడడం లేదు గతం ఏం చేసిన జయ శ్రీరామ్ జయ శ్రీరామ్ అంటున్నాడు కానీ ఎక్కడ కూడా ఆ ఉద్యోగుల నిర్మాణంతో తప్ప ఏది అభివృద్ధి చేస్తారు చేస్తారు పదేళ్ళ నుంచి ఎప్పటికప్పుడు కూడా చెప్పాలి చేసి గతంలో ఏం చేసినా కూడా మనకు కనబడడం లేదు దాన్ని గమనించిన ప్రజలు కూడా ముందుకు మేర్కోవాలి మేము మా అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే అన్ని రకాల వ్యూస్ ఉద్యోగులు కానీ ఏది కానీ మా కాంగ్రెస్ ప్రభుత్వం రాహుల్ గాంధీ గారు చెబుతున్నారు మంచిగా లక్ష రూపాయలు కూడా పటాపట్ పటా కట్టేస్తామంటున్నారు మన శ్రీ మహిళలకు మన మహిళలకు అది కూడా గమనించాలి ప్రభుత్వానికి కూడా మీరు అలాగే జీవన రెడ్డి గారు నిలిపిస్తారని అత్యధిక లక్షలు పెట్టి నిలిపిస్తారని కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ న్యాయ విభాగం ఆర్మోరు విభాగం ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ సమావేశానికి హాజరైనటువంటి మరి వారోషణ అధ్యక్షులు నరసయ్య గారు సీనియర్ న్యాయవాది ంగాధర్ గారు ఇష్టయ గారు అరుణ గారు ఆరోషన్ గారు మధు గారు చరణ్ గారు శ్రీనివాస్ గారు మరియు ఈ పత్రికా సమస్య ఆధారమైనటువంటి ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సోదరులందరూ కూడా నమస్కారం ఈ సమావేశం యొక్క ఉద్దేశం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ న్యాయవాదుల మద్దతును కోరుతూ అన్ని కేంద్రాల్లో అంటే ఆర్నూర్ బోదర్ నిజామాబాద్ నెప్పెల్లి పొరుగులా నగి మరి మరి నిజామాబాద్ పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల జీవన్ రెడ్డి గారి తెలుగు కొరకు మరి మద్దతు సమీకరణలో భాగంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది మరి నిన్నే నిజామాబాదులో దాదాపు ఒక రెండు వందల మంది న్యాయవాదుల సమావేశం కూడా జరిగింది ఆ సమావేశంలో మరి జీవన్రెడ్డి గారిని గెలిపించాలి కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ సభ్యులుగా అని చెప్పి మెజార్టీ న్యాయవాదులు పార్టీలకు అతీతంగా వారి మద్దతును కూడగట్టే ప్రయత్నం మాత్రం మేము చేస్తున్నాము మరి దాంట్లో భాగంగా ఈ ఆరో రావడం జరిగింది ముఖ్యంగా మీ ముందు ఒక రెండు విషయాలు ఉంచదలుచుకున్నాం న్యాయ విభాగంగా జనరల్గా స్వాతంత్ర పోరాటంలో పార్లమెంటు ఏర్పడినప్పుడు ఆనాటి లోక్సభలో దాదాపు ముప్పై ఆరు శాతం మంది న్యాయవాదులు పార్లమెంటు సభ్యులు ఉంటారు ఈరోజు ఆ సంఖ్య ఎక్కడికి వచ్చిందంటే అంటే నాలుగు శాతం వచ్చింది అంటే ఈ దేశంలో రాజ్యాంగాన్ని చట్టాలను చేసే అత్యున్నతమైనటువంటి వేదిక పార్లమెంటు మరి అటువంటి పార్లమెంట్లో న్యాయవాదుల పాత్ర తగ్గుతూ తగ్గుతూ నాలుగు శాతం వచ్చింది అంటే మనం గమనించవలసిన కూడా చట్టంలో చేసేటువంటి సభలో చట్టం తెలిసిన వ్యక్తులు ఎక్కువ భాగస్వామ్యం ఉంటే ప్రజలకు లాభం జరుగుతుంది మరి అక్కడ ఆ శాతం తగ్గినట్టయితే దాని యొక్క ప్రభావం మరి ఈ దేశం మీద మరి దానిలో ఈరోజు ఇక్కడ తెలంగాణలో జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికలు చూసినట్లయితే దాదాపు జీవారెడ్డి గారి ప్రాక్టీస్ చేస్తున్న న్యాయవేదన మాత్రం ఒక్కరే కనిపిస్తుంది పదిహేడు పార్లమెంట్ ప్రధానాలు మీకు ఆ విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తుంది మరి ఎందుకంటే పార్లమెంట్లో ఎవరుండాలి చట్టము న్యాయము తెలిసి ప్రజల యొక్క రాజ్యాంగంలో రాష్ట్ర అంశాలను ఒకవేళ మనం అమలు పరచకపోతే అమలు పరచవలసిన బాధ్యత అమలు చేయించవలసిన బాధ్యత ముఖ్యంగా న్యాయవాదులు ఎందుకంటే ఈరోజు కోర్టులో ఒక ప్రభుత్వాలు ఏదైనా చట్టం రాజ్యాంగం వ్యతిరేకంగా సవరించినట్లయితే దానిపై న్యాయ పోరాటం చేసే వ్యక్తులు న్యాయవాదులు న్యాయవాదులు ఎలాంటి వాళ్ళంటే ఒక మరొక ఏదైనా ఒక ఉద్యమాన్ని ఊపిరి వస్తే అది ఆరిపోకుండా చేతులు వంటి ఇట్లా బట్టి దాన్ని ఆపగలిగే శక్తి ఉంటారు మరి అలాంటి న్యాయవాదుల వ్యవస్థలో పుట్టినటువంటి జీవన్ రెడ్డి గారు ఈ పార్లమెంటుకు ఎన్నిక కావాల్సిన ఆవశ్యకతను న్యాయ విభాగమైనటువంటి మా అందరి మీద ప్రజలకు వివరించవలసినటువంటి అవసరం ఉన్నది మా న్యాయవాది ఎందుకంటే తోటి న్యాయవాది చట్టం తెలిసిన వారు అనుభవంలో మరి పార్టీల ప్రతిదంగా మరి పార్లమెంట్ పంపి నిజామాబాద్ యొక్క ఘనతను నిజామాబాద్ పార్లమెంట్ చరిత్రను మరి పార్లమెంట్లో వినిపించవలసిన ఆవేశ జీవన్ రెడ్డి వినిపించాలని చెప్పి మేము ఈ సందర్భంగా అందరి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం ప్రజలు ఎందుకస్తే రాత్రి తొమ్మిదిన్నర వరకు కూడా మళ్ళీ ఇంకా గెలరు అంటే అంత ఆయన పదవులు ఉన్నా లేకుండా అందుబాటులో ఉండి ప్రజల కష్ట సుఖాలు ఉంటారు ఇక్కడ ముఖ్యంగా నిజామాబాద్ పార్లమెంట్లో నాలుగు విషయాలు ఉన్నాయి ఏంటి వ్యవసాయం అత్యధికంగా పండేటువంటి ప్రాంతం మన ఆర్మూర్ కావచ్చు నిజామాబాద్ కావచ్చు పాల్గొండ నియోజకం వెనుకెళ్ళి ఈ కోర్టుల ఎస్ఆర్ఎస్పి వల్ల గతంలో నిజాం జాగాలు ఉండే ఇప్పుడు ఎస్ఆర్ఎస్ ప్రాజెక్ట్ వల్ల అనేక మరి వ్యవసాయ ఆధారితమైనటువంటి చక్కెర కర్మాగాంధాలను నేను అరవింద్ గారు ఒక ప్రశ్న అడుగుతున్నాను మీరు పార్లమెంట్ సభ్యులు కేంద్ర ప్రభుత్వం మీ అధికారంలో మీ ప్రభుత్వం అధికారంలో ఉంది మరి ఏనాడైనా పసుపుబోర్ తెస్తారు మాటించిన పసుపుబోటు తెచ్చిన వారు మరి ఎందుకు తెలియదు నీ అసమర్థత కాదని ప్రశ్నిస్తున్నాను మరి ఈ ప్రజలు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు వ్యవసాయ ఆధారితంగా ఉంటారు కాబట్టి చక్కెర మరి వారు ఏదైతే మరి గ్రేట్ మరి వాళ్ళు ఏదైతే చేస్తారో వాళ్ళకు చక్కెర కర్మాలుగా తెలిసినట్టయితే చాలామంది రైతులకు మరి ఎంతో ఉపాధి లభిస్తుంది మన మనకు కూడా మంచి గలత వస్తుంది కానీ ఆ చక్కెర కర్మాగారని కూడా గెలిపించే తెలిపించే దిశలో అరవింద్ గారు మీరు ఏనాడని ప్రయత్నించారని చెప్పి మేము న్యాయవాదులను ప్రశ్నిస్తున్నాం మీరు కూడా కొన్ని మీరు చేసుకోండి అదే కాకుండా ఈరోజు ట్రైన్ ఉంది ట్రైను తిరుపతి నుంచి ఒక ట్రైన్ వస్తుంది ఎక్కడికి కరీంనగర్ వరకు మరి రైల్వే శాఖ ఎవరి చేతుండో మీ అందరికీ తెలుసు కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటుంది మరి అయ్యా అరవింద్ గారు మరి ఆ రైల్వే లైన్ రైల్వే ఆ తిరుపతి లైన్ ను నిజామాబాద్ వరకు ఎందుకు పొడిగించలేదు పొడిగించకపోవడానికి మీ అసమర్థత కారణం కాదని సందర్భంగా మేము అనుకున్నాం రైల్వే లైన్ తీసుకురావు రైల్వే తీసుకురావు ఢిల్లీ రైల్వే తీసుకురావు లింకు లైన్ తీసుకురావు ఇలా బోధు ఏ రైల్వే లైన్ కూడా అదే ఈరోజు మన నుంచి ఒక ట్రైన్ లింక్ ఉన్నట్టయితే మనం ఎంతో లాభం పొందేవాళ్ళం మరి నీ ప్రభుత్వం ఉన్నది పార్లమెంట్ సభ్యుడు జరిగింది కాదు అసలు ఆ వైపు ప్రయత్నించిన పార్లమెంట్ సభ్యుడు అంటే రైల్వే కావచ్చు పరిశ్రమలు కావచ్చు ఇండస్ట్రీస్ కావచ్చు వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు కావచ్చు పెద్ద పెద్ద రోడ్డు కావచ్చు ఏ చేసేవారు అదే కాకుండా ముఖ్యంగా మన నిజామాబాద్ పార్లమెంట్లో గల్పు బాధితులు అనేక మంది గల్ఫ్ జీవిస్తారు ఏనాడైనా ఈ ప్రాంతంలో గల్పు కార్మికులు చనిపోతే పరామర్శించిన దాఖలలోనే అని అడుగుతున్నా అరవింద్ గారు ఎన్న గల్ప కార్మికులు చనిపోతే మరి పరామర్శించినవా మరి కేంద్ర ప్రభుత్వం అని చెప్పి మరి సహాయం చేసిన అడుగుతున్నాను వ్యవసాయం గురించి పట్టించుకో పరిశ్రమ పట్టించుకో రైల్వే లైన్ గురించి పట్టించుకో గల్బ గురించి పట్టించుకోని పట్టించుకుంటే పట్టించుకో చివరికి బీజేపీలో ఉన్న కార్యకర్తలు పట్టించుకో ప్రజలను పట్టించుకోండి పక్క పెట్టండి నీలో బీజేపీలో ఉన్న నీ కార్యకర్తలు అడుగుదాం ఈరోజు తొంభై శాతం మంది కార్యకర్తలు అరవింద్ వ్యతిరేకిస్తున్న మాట వాస్తవం కాదా అని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తున్నాను మరి ఇటువంటి దిశలో ఇంకా నేను కొట్లాడుతా నా రాహుల్ రాముడు అంటే మీకంటే ఇంకా ఒక్కోటాయా హృదయంలో జన్మించిన హిందూ ధర్మానికి మూల పురుషుడు హిందూ ధర్మంలో ఆదర్శంగా తీసుకునే సమాజం శ్రీరాముడు మరి అలాంటి రాముడిని కూడా మరి రాజకీయాల కొరకు బయటకు తీసుకొచ్చి రాముడు ఉన్న ఫోటో పెట్టుకుని పోతడిగే రోడ్డు అడిగేటువంటి మరి నీచులో మీరున్నారు చేసుకోండి రాముని మేము అందరం పూజిస్తాం రాముడు దేవుడు దేవుడు ఎప్పుడు కూడా ఎన్నికల కొరకు ఓర్త కొరకు అడగడం అనేటువంటి సిగ్గు చేయడం చెప్పి ఈ సందర్భంగా తెలుస్తాం అసలు వీళ్ళందరినీ డిస్క్వాలిఫై అయ్యాలి పార్లమెంట్ లో మీరు పార్లమెంట్ ఓటు చేశారు పేరు కానీ మతం పేరు కానీ ఎన్నికల్లో వాడుకుంటే దేర్ అగ్నెస్ట్ ఆఫ్ ది ఎలక్షన్ రోజ్ ఇది చాలా మందికి విషయం తెలియాలి మనం ఎప్పుడైనా ఒక మసీదులో ప్రసారం చేయాలి రా దేవాలయం ప్రసారం చేయాలి చేస్తే అగ్నెస్ట్ ఆఫ్ ఎలక్షన్ రోజ్ డిస్క్వాలిఫై అవుతారు మరి అలాంటి రాముడు పేరు వాడుకున్నటువంటి బీజేపీని నిస్ఫారిపోయాలి ఎన్నికల కమిషన్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మరి అటువంటి పరిస్థితుల్లో ఈ నిజామాబాద్ పార్లమెంటులో పోటీ చేస్తున్నటువంటి జీవన్ రెడ్డి గారు ముఖ్యంగా మూడు విషయాలు కాంగ్రెస్ పార్టీ మూడు కట్టుబడి ఏది మేము ఇచ్చిన ఆరు గ్యారెంటీ పథకాలను అమలు చేస్తే సిద్ధంగా ఉన్నాం ఈరోజు రెండు వంద అంటే ఉచిత విద్యుత్ జీరో చాలా మందికి వస్తుంది ఉచిత బస్ ప్రయాణం వస్తుంది రేషన్ కార్డు కిపిక తీసుకున్నాం ప్రజావాణి పెట్టడం ఇచ్చిన గ్యారెంటీలను అమలు చేసేటువంటి బాధ్యతను మరి ముఖ్యంగా జీవన్ రెడ్డి గారు గొప్పతనాన్ని ఏంటంటే కాంగ్రెస్ పార్టీ నిబద్ధత జీవన్ రెడ్డి గారు నిబద్ధత ఇచ్చిన మాటకు కట్టుబడే వ్యక్తి పార్టీ కాంగ్రెస్ పార్టీ వ్యక్తి జీవన్ రెడ్డి మరి ఇన్ని మేసినటువంటి జీవన్రెడ్డి గారిని ఈ పార్లమెంటు పంపవలసినటువంటి ఆవశ్యకత ప్రజలందరికీ మేధావులందరికీ కూడా న్యాయవాదులందరూ కూడా ఉందని న్యాయవాదుల తరఫున ఈ సమాజానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం ముఖ్యంగా మేధావులారా చదువుకున్న యువకులారా ఆలోచించే రైతులారా రైతు పక్ష రైతు బిడ్డ జీవన్ రెడ్డి స్వయంగా వ్యవసాయం చేస్తారు అనేక అన్ని తెలుసు అలపడ తెలుసు దాపడ తెలుసు నీళ్లు తెలుసు యూరియా తెలుసు పశువులు తెలుసు పశు సంపద తెలుసు మరి రైతుల రైతుల పట్ల న్యాయవాదిగా మరి సామాన్య ప్రజల కష్టాలను ఎప్పుడు అందుబాటులో ఉండి మీరు ఒక్కటి చెప్తున్నారు మా దగ్గర ఇప్పుడు రాత్రి పదకొండు గంటలకు ఫోన్ చేయండి జీవన్రెడ్డి గారికి మీకు రిప్లై కాలు ఇది నేను చెప్పే మాట కాదు జగించాలి వాళ్ళు మా ప్రాంతం వాళ్ళు ఎవరైనా సరే ఒక్కసారి రాత్రి పదకొండు గంటలకు చేసిన పన్నెండు గంటలకు వేసినా రెండు గంటల రాత్రి చేసినా అప్పుడు లిఫ్ట్ అవుతుంది జీవన్ గారు లిఫ్ట్ అయ్యి ఇంత రాత్రి మన ఒక వ్యక్తి ఫోన్ చేసిందండి ఏ కష్టాల్లో తెలుసుకొని మరి తిరిగి కాల్ బ్యాక్ చేసి ఫోన్ చేసామని ఆయన మరి ఎందుకు అని అడిగేటువంటి వ్యక్తి జీవితండి ఎన్నడైనా అరవింద్ గారు ఫోన్లో దొరుకుతాడు అండి ప్రజలకు ఒకసారి ఆత్మ చేసుకోవాలి ఇక్కడ ఆటోర్ ప్రజలు కావచ్చు నిజామాబాద్ ప్రజలు కావచ్చు ఎందుకంటే ఆయన జయించాలంటే మాకు రాని రాడు ఆయన మాకు ఎప్పుడు దొరకదు ఒక అరవింద్ అంటే మేము ఎప్పుడు టీవీ కలుగుండాలి ప్రజల్లో మేమైతే నిన్నట్టు చూసినటువంటి పాపాలి ఆయన ఇంతవరకు ఏ బాధ కూడా ఈ బార్వర్ షీట్స్ ఉన్నాయి కదండి ఎన్నడు కూడా అరవింద్ గారు మా బార్ గారు తెగించాలి జిల్లా బార్ ఏ నడుగు రాలి మెట్పల్ బార్ రాలి ఒంట్ల ఈ ఆర్థిక బార్వర్ షీట్స్ తెలియదు కానీ మా ఈ అంటే చూడండి ఒక పార్లమెంట్ సభ్యుడు అత్యున్నతమైనటువంటి చట్టాలు చేసే సభ ప్రతినిధి ఇక్కడ మీదో ఒక భారోషన్ వచ్చి న్యాయవాదంతో కలిసేటువంటి తీరు కూడా ఆయనకు లేనటువంటి దుస్థితిలో అరవింద్ గారు ఆయన ప్రజలే కలుస్తారు మమ్మల్ని కలుస్తారు ఇప్పుడు ప్రజలే జీవన్ రెడ్డి గారు మాత్రం మంత్రి ఎమ్మెల్యేనా మా జగించాల బార్లో పంద్రాగస్ ఇరవై ఫస్ట్ లాగేసి ఎనిమిది గంటలకు వచ్చి ఇక్కడ ఇక్కడ అటెండ్ అయిపోతాడు ఒకటే మాట్లాడాడు నేను న్యాయవాదుల జన్మించిన నేను న్యాయవాదులని గౌరవిస్తాను అంటే అరవింద్ గారి న్యాయవాది కాదు కానీ ఒక అత్యున్నతను బట్టి పార్లమెంటు చట్టాలు తయారు చేసేటువంటి ఒక గొప్ప సభకు ప్రతినిధి పార్లమెంట్ని బాధ్యత గల్ఫు కార్కు గలుపు కార్మికులకు కలువ రైతులకు కలువ ప్రజలకు కలువు మేధావులకు కలువు మరి ఎటువంటి ఒక్కసారి నడుగుతున్నారు అరవింద్ గారిని కాంగ్రెస్ పార్టీ న్యాయ నువ్వు ఏం అభివృద్ధి చేశావో ఆ అభివృద్ధి మీద ఓట్లాడని నేను విజ్ఞప్తి చేస్తున్నా నువ్వు అభివృద్ధి చేసి దాన్ని చూపెట్టు ఓట్లా మేము చెప్తున్నాం జీవన్ రెడ్డి గారు పార్లమెంట్ సభ్యుడు అయితే ఏం అభివృద్ధి చేస్తాడో నిన్ను మీ ప్రజలందరికీ నిజామాబాద్ పార్లమెంట్ ధన చరిత్రను పార్లమెంట్లో చూపెట్టేటువంటి గొప్ప వ్యక్తి ఒక జీవన్ రెడ్డి గారు చెప్పి న్యాయవాద సమాజానికి ఎందుకంటే మేము మేధావులు మేము ఒక విషయం చెప్తాం ఏమని చట్టాలను దారి చేసినటువంటి వ్యక్తులు చట్టాలు కాపాడే వ్యక్తులు న్యాయ న్యాయవాదులను కాబట్టి మరి మేధావులుగా ఈ యొక్క ప్రజలకు తెలుస్తా ఎటువంటి ప్రలోభంలోను కానీ మతం మీద కానీ కులం మీద కాదు పార్లమెంటు సభ్యుని ఉండవలసినటువంటి మరి మెరిట్స్ వ్యక్తులను పార్లమెంటు పంపినట్టు అయితే ప్రజల సమస్యలు తింటే మరి యొక్క నిజామాబాద్ యొక్క చరిత్ర పార్లమెంట్లో వినిపించి పార్లమెంట్లో మన ఘనత వహిస్తుంది కాబట్టి ఈ యొక్క నిజామాబాద్ పార్లమెంట్ చరిత్రను నిలబెట్టడానికి ఘనత నిలబెట్టడానికి పార్లమెంట్ సభ్యునిగా చివరి గారికి పార్టీలకు అతీతంగా ఓటేసి గెలిపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ